Hi friends, welcome back to our channel. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అయితే లాంగ్ వీడియోలు పెట్టక బాగా రోజులు అవుతుంది కదా. ఇవాళ అంటే కొన్ని పత్తి చేనులకు వెళ్ళి అని వెళ్ళడా వెళ్తున్నామని ఒక అంటే పత్తి విత్తనాలు పెడుతున్నామని ఒక వీడియో పెట్టిన కదా. ఇక దాన్ని అయితే చూసిన వాళ్ళు కన్నయ్య అల్లరి చేస్తాను. అయితే ఆ వీడియో పెట్టిన కదా ఫ్రెండ్స్, రెండు మూడు చైన్లల్లో అయితే వేసినాము. కాకపోతే వీడియో తీయలేకపోయినా అంతే. అంతే చిన్నోని పట్టుకొని పోయినాం కదా, అట్లా మళ్ళీ ఈయన చూసుడు ఇత్తులేసుడు అది అయితే కాలేదు. ఇక ఇవాళ ముచ్చట ఏంటిదంటే, ఇవాళ అయితే మంగళవారం పూజ చేసుకున్న పని అయిపోయింది. దీపం పెట్టడానికి కొంచెం రెండు రోజులు అంటే రెండు వారాలు అంటే మంగళవారం శనివారం, పోయిన మంగళవారం శనివారం దీపం అయితే పెట్టలేదు. అంటే ఇల్లు ఇల్లు అంత కడుక్కున్న తొందరనే అంత ఓన్లీ పూజ చేసుకోలేదు అన్నట్టు. అంటే పూజ చేసుకోకపోతే అంతా మనసు అంతా ఏదోలా అయిపోయింది, ఏదో మిస్ అయినా అనే ఒక ఫీలింగ్ వచ్చింది అన్నట్టు ఇవాళ. అందుకనే తొందర నిన్ననే డిసైడ్ అయినా ఇవాళ ఎట్లనన్నా చేసి తొందరగా పూజ చేసుకోవాలని. దానికోసమనే తొందరనే లేచిన, పని చేసుకున్నా, పూజ చేసుకున్న, దీపం పెట్టేసుకున్నా, చాయ్ పెట్టినాము. మా ఆయన అయితే చాయ్ తాగే షాప్కి అయితే వెళ్ళిపోయిండు. ఇక ఇవాళ ఏంటిదంటే ఇక్కడ మా ఇంటి దగ్గర పెరట్లో అయితే ఇత్తనాలు పెడుతున్నాం, పత్తి ఇత్తనాలు. అసలు పెట్టినాయే వెళ్తాయో వెళ్ళాయో అని భయం. కాకపోతే ఇక్కడ కూడా అందరు పెట్టేసిర్రు, ఇక మేమే వెనక పడతామని మా బావ వాళ్ళు మేమైతే ఇలా పెడతాన్నాం. ఇక ఆ వీడియో తీస్తా చూడుర్రి. ఇంకా ఇట్లా అంటే అసలు మాకే వర్షం పడతలేదా మరి, అసలు ఎటన్నా పడుతుందా, మాకే పడతలేదా చెప్పుర్రి కొంచెం. మళ్ళా వర్షం పడితే పెట్టినవి అన్న మొలుస్తాయి అనే ఒక ఆశ, లేకపోతే ఇత్తులన్నీ గోవిందా, అదే భయం అవుతుంది. ఇప్పుడు కూడా అసలు లేవు, ప్యాకెట్లు కొనుక్కో రావాలి. మా ఆయన షాప్కి వెళ్ళి అయితే తొందరనే వస్తా వేద్దామని అయితే చెప్పిండు. ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నా చూడుర్రి. హలో ఫ్రెండ్స్, ఇగో ఇంతసేపు అయితే పత్తి వేసినాము. ఇందులోనే మీకు కనబడుతుంది కదా, ఇగో ఈ దడి వరకు మాది. ఇదంతా అయితే నేను వేసిన, ఇయ్యంగా అయితే వీడియో తీయలే, ఎందుకంటే మస్తు మంది ఉన్నారు. ఇగో అక్కడ వేప చెట్టు దగ్గర మీకు కనబడుతుందో లేదో, అక్కడ మా అత్తమ్మ అయితే వేస్తుంది, వాళ్ళ పాలకు వచ్చింది. ఇగో ఇదంతా అయితే మా పెరడు వేసినాము.
ఇంటికి వచ్చేసినాం. ఇగో ఈయన నడుసుడు చూడు కదే, ఏయ్ ఫ్యాను నడుస్తాండైతే ఇక ఉన్న కాడు ఉంటలేడు. ఆగు ఇటు చూడు, ఇగో అలా పెట్టద్దు, ఇటుదా నడువట, నువ్వు నడువు దా. ఇదంతా అయితే మా ఫ్రె పెరడు ఫ్రెండ్స్. ఈ దడి పెట్టి ఉన్నది కదా, ఇగో ఇది దడి అంటాం మేము ఇట్లా. ఇక్కడ నుండి ఇటు సైడు మాది, మళ్ళీ వెనక సైడ్ కూడా కొంచెం ఉంది. ఇక గొడ్లు అవి వస్తాయి అని అయితే అక్కడ కొంచెం ట్రాక్టర్ మందం తోవ ఉంచి అయితే తడబెట్టినాము. ఇది చే పెరడైతే ఇది మా ఇల్లు ఇట్లుంటుంది. ఈ పల్లెటూర్లలో అంతే కదా. పత్తి గింజలు అయితే పెట్టి వచ్చిన. ఇక వచ్చిన తర్వాత అయితే కన్నయ్యని మా ఆయన పట్టుకున్నాడు. ఇక నేనేమో ఇత్తులు పెట్టిన. ఇప్పుడైతే బాగా ఎండ అయింది, చూద్దాం ఇక. కన్నీట్రా పడతావు పడతావు ఒకటి చేసుకుంటుంటావు దా, ఉన్న కాడు ఉండవు నడు. పాప తీసుకో. అయ్యో పాపను తొక్కుతానవా? పాప తీసుకో దా, రా రా ఇట్రా నడు. పాప చిన్న పాప ఇటు చూడు. పాప నువ్వే ఒక పాప, నీకు అది పాప అవునా? ఇక కూలర్లో పెడతాడు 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 అన్నీ తీసుకుపోయి ఆ కూలర్లో పెడతాడు ఫ్రెండ్స్, వాటర్ పోసే దాంట్లో. ఈయన చూసుకుంటా కావాలి కాసుడే, కావాలి కాసుడేనా నిన్ను? మళ్ళా మళ్ళా పెడతావా? అరే దా ఇట్రా, కూలర్లో పెట్టావు. చూస్తారు కదా, ప్రతి ఒక్క వస్తువు తీసుకుపోయి ఆ కూలర్లో మంచిగా ఆ వాటర్ పోసేదాన్ని ఇట్లా అని అందులో వేసేస్తాడు. అది అవో చూస్తారా, అవో చూడుర్రి. మరి ఎత్తాడా ఏం చేస్తాడో చూద్దాం. అవో వేసినావా? అత్తన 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 అత్త అలా పడితే వెళ్ళది వెళ్ళదు, అలా పడితే.
మళ్ళా పట్టే పోతాడు. అత్తరా అత్తరా అత్తరా, దెబ్బలైతాయి నీకు. అద్దన్నానా? ఎందుకు అట్లా ఎత్తానా? మళ్ళా పెడతాడు, మళ్ళా పెడతాడా? అవో చూడు ఫ్రెండ్స్ ఎట్లా చేస్తాడు. అద్దు అద్దు, అయ్యయ్యో, అరే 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 అరే, దెబ్బలైతే అగో పడతానే పడతావు కదా. ఫ్రెండ్స్ మేమైతే పత్తేసుడు అయిన తర్వాత అయితే ఇగో షాప్కి వచ్చినాము. టిఫిన్ అయితే పట్టుకొని వచ్చిన, కూర అన్నం ఇగో మిన్ను.
అమ్మ
ఇంకా షాప్కి అయితే వచ్చినాము. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది ఫ్రెండ్స్. మేమైతే షాప్కి వచ్చినాము. మా ఆయన అయితే కొంచెం చిన్న పని ఉండి బయటికి వెళ్ళిండు. ఇక మమ్మల్ని అయితే ఉండమన్నాడు షాప్లో, గిరాకీ టైం కదా. ఇక నేనైతే ఇంటికాడ వంట చేసి వచ్చిన, కన్నయ్యకి స్నానం అది చేయించుకొని వచ్చిన. ఇక వీని ఆకలి టైము, అన్నం తినబెట్టాలి కదా. కార అన్నం కూడా తీసుకొచ్చిన కానీ తింటలేడు. ఇంకో ఈ కార ప్యాకెట్ తినిపిత్తన్నా. ఇంకా మేకలు అవి కట్టేసి వచ్చినాము, కోళ్ళు అవన్నీ. అందుకే మళ్ళా మళ్ళీ ఇంటికి వెళ్ళుడు అయితే కాదు కదా, బాగా దూరం ఉన్నది. అందుకనే మా ఆయన అయితే ఆయన పని మీద వెళ్ళిండు. ఆయన వచ్చిన తర్వాత అందరం కలిసి అయితే ఇంటికి వెళ్తాం. షాప్లో అయితే ప్లేస్ ఉండదు ఫ్రెండ్స్ బాగా. కానీ ఇగో హాయ్ చెప్పు వాళ్ళకు. Hi, very good, bye, hi, bye.
అమ్మ నాకు గుడ్డే బిస్కెట్ అంటే, అమ్మ నాకు గుడ్డే బిస్కెట్ అంటే
Shop ఇల్లు ఒక దగ్గర ఉంటే అంత కష్టం ఏముండదు, కానీ షాపు ఇల్లు మాకు అంత అనుకూలంగా లేవు. ఇది చిన్న రూము చూస్తున్నారు కదా, ఇంతే రూము. ఇలా ఒక్కళ్ళు లేక ఇద్దరు అంతే, ఫ్యామిలీ అంతా ఉండరాదు. కానీ ఇల్లు అందుకో అటు కౌంటర్ మీద ఉన్నాయి. అందుకే ఇక మేమైతే కొన్ని పరిస్థితుల వల్ల అటు వెళ్ళాల్సి వచ్చింది. కానీ షాప్ ఇక్కడనే ఉంది, రాకటం రావడం పోవడం చేస్తాం అన్నట్టు అంతే. మరి ఇంటికి వెళ్ళే వరకు ఏ టైం అవుతుందో ఏమో చూడాలి ఇక. దాలుదా పిల్లలతోని కష్టము, అంటే కొంచెం పెద్ద పిల్లలు అయితే ఏం కాదు, కానీ చిన్న పిల్లలను పట్టుకొని ఉండడం అంటే చాలా కష్టము. ఇప్పుడు వీనికి నిద్ర టైం కూడా అవుతుంది. ఇక బయట ఉయ్యాలున్నది, అక్కడ పడుకోబెట్టాలి. నడుస్తున్నాడు, బాగా సతాయించుతాడు అన్నట్టు, అసలు ఉన్న దగ్గర ఉంటలేడు. అల్లరి పనులు బాగా అవు చేస్తాడట. నేను అంటా అంటే ఆయనకి అర్థమవుతాను, చేస్తాను అంటాడు. అన్నీ తెలుసే నీకు. బాయ్ చెప్పు వాళ్ళకు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.